హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ఈ రోజు మేము వడియాలు చేస్తున్నాము.
సాబ్దానాల వడియాలు.
చూడండి ఇక్కడ ఎంతసేపు అవుతుందమ్మా నానబెట్టి?
2 గంటలు అయింది నానబెట్టి. అయితే ఒక గ్లాసు సాబ్దానాలకి, ఒక గ్లాసు సాబ్దానాలకి 6 గ్లాసుల నీళ్ళు పోయాలి.
ఓకే,
నీళ్ళు పోసి
చాలాసేపు ఉడకబెట్టాలి అయితే దాన్ని బట్టి.
పొయ్యి మీద పెట్టు. ముట్టి, పొయ్యి ముట్టి.
ఇప్పుడు 6 గ్లాసులు పోయలేదు కదా,
పోయాలి ఇప్పుడు.
కొంచెం
పోయి 2 గ్లాసులు పోసినాము, ఇంకా 4 గ్లాసులు పోయి.
2 గ్లాసెస్ ఆల్రెడీ పోసినాం. ఇప్పుడు ఇంకా 4 గ్లాసెస్ పోస్తే ఈక్వల్ అయిపోతుంది మంచిగా. ఉడకడానికి చాలా టైం పడుతుంది అనమాట సాబుదానాలు. అందుకని ముందుగానే కొంచెం నానబెట్టుకుంటే కొంచెం బెటర్ ఉంటది. కొంచెం ఇట్లా బాయిల్ అవుతుంది, ఉడుకుతుంది. చూడండి చూడండి, ఇప్పుడు ఇవన్నీ ఇట్లా పైకి వచ్చేసినాయి, మంచిగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనము సాల్ట్, జీలకర్ర, కొంచెం సోడా వేసుకున్నాము. నేనమ్మా
ఏ నాన్న
సోడా కూడా ఇప్పుడే కదా ఇప్పుడైతే మనం చూడండి, సోడా అనేది ఎక్కువ వేసుకోవద్దు మళ్ళీ.
ఏం కాదు, నూనె ఎక్కువ పడుతుంది.
ఓకే, తినడానికి ఎంచుకునేటప్పుడు నూనె ఎక్కువ.
తినడానికి వేయించినప్పుడు నూనె ఎక్కువ పడుతుంది, సోడా ఎక్కువ వేస్తే.
ఓకే, అందుకని కొంచెం తక్కువ వేసుకోవాలి, అంతేనా?
చాలు.
ఎప్పుడు హెల్ప్ చేస్తాం అంతే, ఇట్లా ఎప్పుడు వేయం మేము, అమ్మని అన్ని చెప్తుంటారు ఇంకా, అందుకనే అన్ని అడిగి చేస్తున్నాం.
వేదమ్మా, వేదమ్మా,
వేదా
ఏం చేస్తున్నారు అమ్మ వాళ్ళు?
చెప్పు, ఏం చేస్తున్నాం? వడియాలు చెప్పు, నీకు తెలియదా? పెద్ద మమ్మీ అమ్మమ్మ చేస్తే తింటావు కదా.
తినడం తెలుసా?
అప్ప ఏమంటారు, పాపడాలు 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 చేసింది.
తినడం తెలుసా?
తిందామా? పాపడాలు తిందామా? పాపడాలు చేస్తున్నాం కదా ఈరోజు మనం ఇంట్లో. తెలుసా పాపడాలు అంటే? డల్ అయిపోయింది ముఖం. చూడండి, మంచిగా ఉడుకుతుంది కదమ్మా, కలర్ వచ్చేసింది కూడా, జీలకర్ర కలర్ కదా,
సూపర్ సూపర్. అన్న మన జీలకర్ర కలర్, జీలకర్ర కలర్
కలర్ వచ్చేసింది.
దగ్గరికి కావాలి. ఇది ఉడకాలి, ఇట్లా అంటే మెత్తగా కావాలి.
స్మాష్ అయిపోవాలి.
ఇట్లా అంటే మెత్తగా కావాలి, ఇంకా కొంచెం ఉడకాలి. అట్లా.
ఇవి సాబుదానా వడియాలు.
సాబుదానా వడియాలు ఇవి.
చాలా వడియాలు ఉంటాయి. పిండి వడియాలు,
పిండి వడియాలు, ఆనంకాయ బాటిల్ గార్డ్ వడియాలు, అవి కూడా చేద్దాం రేపు.
ఇప్పుడు వేస్తారా?
బాటిల్ గార్డ్ వడియాలు బియ్యంతోని, పెసర్లతోని, బెబ్బర్లతోని, అన్ని
అన్నీ చేసుకోవచ్చు.
గుమ్మడి వడియాలు,
గుమ్మడి వడియాలు అట్లా.
రవ్వతోని, అటుకులతోని.
అవును, అవి కూడా చేయొచ్చు. వేస్తావా?
చేస్తావా?
సరే, ఏ
అక్కడే
లాస్ట్
ఇక్కడ ఒక్క నిమిషం అయ్యింది, పట్టుకో.
స్నానం తర్వాత వేపిస్తున్నాం.
Here yes. వా, చాలు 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 చాలు, అంతే. ఇంకా అంతే.
తర్వాత
ఎండకెట్టాలి, ఎందుకంటే ఎండ ఫుల్ కొడుతుంది, మనం మాడిపోలేము.
ఎండకి మనం మాడిపోతామని
ఇంట్లో పెట్టేసుకొని కొంచెం డ్రై అయిపోయిన తర్వాత పోయి ఎండకెట్టేసినాం అనుకోండి, మంచిగా ఇంకా వడియాలు వస్తే అప్పుడు మంచి ఆయిల్ వేసుకొని తినాలి. నిజం కదా మమ్మీ?
అవును, చాలా మంది ఎండకేసారు కానీ ఎండకి తట్టుకోలేము, తట్టుకోలేము ఎండకి.
ఎండకేస్తారు చాలా మంది, ఆగం ఆగం అవుతుంది మమ్మీ పానం, తట్టుకోలేము అసలు. ఇట్లా వేసుకొని కొంచెం డ్రై అయిన తర్వాత
తీసుకుపోయి పెట్టాలి. అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు పట్టుకోవాలి.
పెట్టేసి అయిపోతుంది.
కలుపుకుంటే నాన్న.
ఓకే, అయితే ఏమంటారు, నైట్ టైం చాలా పని టైం ఉన్న లేని వాళ్ళు కూడా మా నైట్ టైం ఇలా కొంచెం ఎక్కువ స్పేస్ ఉన్న వాళ్ళు ఇంట్లో ఇలా పెట్టేసుకొని మార్నింగ్ ఎండ రాగానే పెట్టేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది.
నైట్ టైమే పెట్టుకుంటారు, నైట్ టైం పెట్టుకుంటారు, ఎండకి పెట్టుకుంటారు.
సరే, చిన్నప్పుడు ఏమో మా అమ్మ ఎక్కువ పెట్టేది, ఇప్పుడు మా పెద్దక్క ఎక్కువ పెడుతుంది. ప్రతిసారి మా అందరికి పంపిస్తుంది, అందరికి
మా పెద్ద పాపనే పంపిస్తుంది మాకు, అందరికి తెస్తుంది.
వెరైటీ వెరైటీ అవి కూడా. మళ్ళా
సాబ్దానాలు,
ప్లేన్
ఏంటిది బిర్యానీవి, అది
బియ్యంతో గుమ్మడి
గుమ్మడివి, అవేంటివి
అమ్మ నేను
సకినాలు చేసి పంపుతుంది.
ఎక్కువ మా అక్క వేస్తుంది ఇప్పుడు.
నేను చేసేది ఎప్పుడు.
అప్పుడేమో అమ్మాయి వేసేది, ఇప్పుడేమో మా అందరికి మా అమ్మలాగా మా అందరికి అమ్మతో సహా అందరికి పంపిస్తుంది ఇప్పుడు.
అవును, మా పెద్ద పాప.
అవి వచ్చినప్పుడు కూడా చూపిస్తాం. చాలా పొద్దున్న లేచి
అయినా వాళ్ళ ఇల్లు పెద్దగా ఉంటది, బాగుంటది.
స్పేస్ కూడా బాగుంది.
స్పేస్ మంచి పెట్టడానికి పైన మంచిగా ఉంది స్పేస్, మంచిగా.
నువ్వు వేస్తావు.
గోధుమ రవ్వ వేసాను, రవ్వ గుత్త చేస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు చెప్పు వేదా, బెల్ ఐకాన్ని క్లిక్ చెప్పు. డన్ చెప్పు. ఈ విధంగా చేసుకున్నటువంటి పిండిని మొత్తం వడియాలు పెట్టేసామండి. మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాము. పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అలాగా ఫ్యాన్ కిందనే ఉంచామండి. తర్వాత మళ్ళీ మెల్లిగా పట్టుకొని వెళ్ళి ఎండలో పెట్టేసాము. ఒక 2 డేస్ వరకు ఎండలో పెట్టామండి. మంచిగా ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా అయ్యేంత వరకు ఎండలో ఉంచామండి 2 డేస్. ఆనంకాయలు అండి ఇవి, ఆనంకాయతోని చేసిన వడియాలండి ఇవి. చాలా బాగున్నాయి. ఆల్రెడీ ఈ వీడియో అనేది పోస్ట్ చేసేసాను.
మంచిగా వచ్చినాయి కదమ్మా, బాగానే సూపర్ వచ్చినాయి, బాగున్నాయి.
సూపర్ వచ్చినాయి.
ఒక ప్లేట్
కింద వేసినప్పుడు అట్లా అనేది
తీస్తా.
వెళ్ళిపోయినాయి.
మంచిగానే ఉడికినాయి, లేకపోతే చిట్టపట్ట అంటే ఓకేనే. ఇవి
ఇంత బాగా వస్తున్నాయి చూడండి.
మంచిగా వంగుతున్నాయి కదా. ఎంతసేపు 1 అవర్ కూడా పట్టాలి మమ్మీ పెట్టండి.
సూపర్ సూపర్ వస్తున్నాయి, చేసుకోండి.
అందరు కళ్ళు మూసుకొని రెడీగా ఉన్నారు. తినండి.